Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. ముందుగా వచ్చేసి పోస్టులకు సంబంధించి ఒక్కొక్క పోస్టుకు ఎంత రేషియోలో మనకు పోటీ అనేది ఉందో కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో స్కిప్ చేయకుండా చూడండి గైస్. సో ముందుగా మీరు ముందస్తు ప్రిపరేషన్ టిప్స్ అనేవి ఫాలో అవ్వడానికి కొంచెం ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే కనుక ముందుగా వచ్చేసి ఈనాడు న్యూస్ పేపర్ దీనికి సంబంధించి ఆర్టికల్ అయితే వచ్చింది. కంప్లీట్గా చూస్తే డిఎస్సికి నిమిషం ఆలస్యమైన అనుమతించమని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా కన్వీనర్ నుంచి అయితే ఆదేశాలు వచ్చినాయి. 90 నిమిషాల ముందుగానే చేరుకోవడం ఉత్తమం, అంటే గంటన్నర ముందే వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నారు. సో హాల్ టికెట్ల తప్పులు ఉంటే మీరు తీసుకెళ్లే ఐడెంటిటీ కార్డుతో మీరైతే వాటిని అయితే సెటిల్ అయితే సరి చేసుకోవచ్చు. కేంద్రాలను గుర్తించేలా ఫ్లెక్సీలు ఏర్పాటు. సో ముందుగానే ఫ్లెక్సీలు అనేవి పెట్టేసి, అంటే మీరు ఎగ్జామ్ సెంటర్స్కి వెళ్ళడానికి ముందు సో ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా చేస్తామని చెప్పేసి కన్వీనర్ నుంచి చెప్పడం అనేది జరిగింది. సో ఇక్కడ చూద్దాం ఎన్ని పోస్టులు ఉన్నాయి, వాటికి సంబంధించి ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఒక్కొక్క పోస్ట్కి ఎంతమంది ఉన్నారని చెప్పేసి మనం అయితే తెలుసుకుందామండి. ఇక్కడ చూసుకుంటే ఎస్జిటికి వచ్చేసి 6,614 పోస్టులు ఉంటే 1,65,187 మంది అయితే అప్లికేషన్ అయితే పెట్టుకున్నారు. కాబట్టి సో ఒక్క పోస్ట్కి వచ్చేసి 24 మంది పోటీ అయితే పడుతున్నారు, 1:24. అదేవిధంగా చూసుకుంటే పీఈటీకి వచ్చేసి 177 పోస్టులు మాత్రమే ఉన్నాయి. సో 26,335 మంది అప్లై చేశారు. సో కంప్లీట్గా 1:148 రేషియో. సో ఇది చాలా కష్టం, 1:148 పీఈటీకి సంబంధించి. దీనికి అదేవిధంగా చూసుకుంటే కనుక పీఈటీకి పీజీటీకి వచ్చేసి ఎక్కువ పోటీ అనేది ఉంది. స్కూల్ అసిస్టెంట్లో చూస్తే 1:28 అయితే ఉంది, కొంచెం బెటర్గా ఉందని చెప్పొచ్చు. అదేవిధంగా టీజీటీకి వచ్చేసి 1731 పోస్టులకు 1,27,915 మంది అప్లికేషన్ అయితే పెట్టుకున్నారు. సో 1:73 రేషియో ఉంది. పీజీటీకి వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు 1:152 రేషియో అవుతుంది. ప్రిన్సిపల్ పోస్టులు వచ్చేసి కంప్లీట్గా 52 మాత్రమే ఉన్నాయి. 4,745 మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. సో 1:91 రేషియో అయితే ఇక్కడైతే ఉంది. సో కంప్లీట్గా 16,347 పోస్టులకు వచ్చేసి 5,77,675 మంది అప్లికేషన్ అనేది పెట్టుకున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు కింద 421 పోస్టులు అనేవి క్రీడా కోట, స్పోర్ట్స్ కోటాలో అయితే భర్తీ చేయబోతున్నారు. కాబట్టి సో దానికి వాళ్ళు పెట్టే స్పోర్ట్స్లో ప్రతిభ ఉన్న వారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికైతే ఎలాంటి వ్రాత పరీక్ష అయితే లేదు. సో ఇది గైస్ అప్డేట్ అయితే కనుక సో మీరైతే చూసుకోవచ్చు పోస్టులకైతే ఎంత పోటీ అనేది ఉందని చెప్పేసి కంప్లీట్గా. యా వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ కరెంట్ కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thanks for watching. అందరికీ బాయ్.